హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మీ ముందుకి లెమన్ రైస్ అయితే తీసుకొచ్చేసాను, చిత్రాన్నం అండి. మా నేహాకి వీక్లీ వన్స్ ఒక్కసారైనా లంచ్ బాక్స్కి చిత్రాన్నం అయితే కంపల్సరీగా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. చిత్రాన్నం ఎంత క్వాంటిటీ ఉంటుందో అంత ఆయిల్ వేసుకొని అందులోకి శనగిత్తనాలు వేసి సిమ్లో పెట్టి వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసేయాలి. అదే ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, అలానే ఉద్దిబ్యాలు, శనగబ్యాలు వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల పంటి కింద తిన్నప్పుడు ఎంతో టేస్టీగా ఉంటుంది. అలానే ఎక్కువగా కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్, మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని అలానే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి, అందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు. అలానే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత ఒక కప్లో అయితే మనము నిమ్మరసం అంతా పిండేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వేయించుకున్న శనగిత్తనాలు ఉంటాయి కదా, లాస్ట్లో వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే రైస్ని మనం కుక్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ వైట్ రైస్ని అంతా వేసేసుకొని తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా లెమన్ రైస్ చేసుకున్నప్పుడు అన్నం అయితే పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఒకవేళ పొడి పొడిగా లేకపోతే మనము వైట్ రైస్ వండుకుంటాం కదా, అదొక బౌల్లోకి తీసేసుకొని ఫ్యాన్ కింద పెడితే అది కొద్దిగా పొడి పొడిగా అయితే అవుతుంది. ముందుగానే మనం నిమ్మరసం పిండి పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మరసం అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మా ఇంటి చిత్రాన్నం అయితే ఇలా ఉంటుంది. మీ ఇంట్లో ఎలా ట్రై చేశారో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel.